కడుతుంది.
ఆశ నేను చేస్తా నేను చేస్తా అంటే ఆమె ఏడిపోయి ఉండే నీకు చేయరాదు చేస్తాయి నిల్వ కావు. అర్థమైందా? మనం సుగా చేయాలి.
కరెంట్
కర్మ కర్మన అంటే మనం సుగా చేయాలి. మనకు రెక్కలు దేవుడు ఇచ్చింది కదా, ఆ రెక్కలతోటి మనం సుగా చేసుకోవాలి, మనం అట్లా సంపాదించుకోవాలి అనే భావన ఒకటి. మనస వాచ కర్మన, అది కర్మ అంటారు. ఇక మనసు అనేది ఎట్లుంటుంది అంటే అది ఒక మాయ మనకు కనిపించేది. ఎందుకు కనిపించేది అంటే ఈ రొంటిని అప్పులో పెట్టుకున్నాం, పక్క చీర చూసినాం, నీ కష్టపడి సంపాదించుకుంటాం అనుకున్నాం. ఈ శరీరంలో ఉన్నటువంటి రెండు తత్వాలను మనం గెలిచినాం. ఈ క మనసు అనేది ఏం చెప్తుంది అంటే ఇక్కడనే ఉన్నాం చూసినావా, ఇవన్నీ మా చేసినా కానీ మరి మూత పెట్టిందో లేదో అది తీసుకుపోతుంది, ఇది ఉంచుతలేదు మనిషిని. నేను నేను మా ఆయన చెప్పకుండా వచ్చి కూర్చుంటాను కానీ తెలిస్తే ఏమంటారు ఒకరికి.
ఒకటే కట్టుకున్నాం.
మరి ఆయన రాకపోయా మరి అత్తే కొంచెంసేపు ఆగితే మంచిగా. ఈ మనసు ఇక్కడ ఉంచదు. ఎందుకు ఉంచదు అంటే దైవ కార్యక్రమం కాబట్టి మనలో కొంత చెడు మిగిలి ఉన్నది కాబట్టి ఆ చెడు ఒకసారి ఆగనిది, అది గుంజుకపోతుంది. కాబట్టి ఇప్పుడు నేను చదివేటువంటి మంత్రంతో మీరు నక్షత్రాలు పట్టుకొని కళ్ళకు అద్దుకొని మీ శిరస్సు మీద వేసుకున్నప్పుడు దాన్ని మనం ఆ రోజుల్లో అయితే ఈ క్షణమాత్రంలో. కాబట్టి ఒత్తిటస్తూ తీసుకోండి. పువ్వే తల్లి, మీ పువ్వు పట్టుకున్నారా, కళ్ళకు అద్దుకోండి, మీ పుస్తకాలకు అద్దుకోండి. ఓం. ఆ తర్వాత ఆ చక్కటి పువ్వును మీ జడలో ధరించుకోండి. అమ్మవారి రెండు అమ్మవార్లకు మోపి జడలో ధరించుకోండి తల్లి. ఓం మహాపుణ్య ఫలదీర్ఘాయురస్తోహో పంచవక్ర జటాజుట పంచదశ విలోచనం సంజో జాతానాం చేతవామ దేవంతు పుస్తకం. అక్షరాలు ఉండాలి తల్లి, ఉత్తగా వచ్చి చేతులు జోడించినట్టు
అక్షంతలు.
గట్లా మంచిగా పట్టుకుంటావా. ఓం పంచవక్ర జటాజుట పంచదశ విలోచనం సంజో జాతానాం చేతవామ దేవంతో కృష్ణకం అఘోర రక్తవర్ణం చ తత్పురుష పీతవర్ణకం ఈశానాం సామవర్ణం చ హేమవర్ణ ఓం వర్ణం కం దశబాహం మహాకాయ కర్ణ కుండలామండితం పీతాంబర పుష్పనాగయజ్ఞోపవితం అక్షమాలం చ పద్మం చ నాగశూల పినాకినిం డమరూక వీణ బాణం చ శంఖచక్ర గదాన్వితం కోటి సూర్య ప్రతీకాశ సర్వజీవ దయాపరం దేవదేవ మహాదేవ జగద్గురు మహావిఘ్నేశ్వర దేవతాభ్యో నమః.
కాళ్ళు ఎవరు పోసారు?
విశ్వకర్మ జగద్గురు దేవదేవ మహాదేవ విశ్వకర్మ జగద్గురు ప్రసన్న వదనం ధ్యాయే అభిషిత్యార్థం సూర్యదేవతాభ్యో నమః.
వర్షం దుక్కుతావు.
పోయాలి మారింత లైట్ ఉంటుంది.
దాంపూర్ గామాది యాదవ వాడలో మహాగణపతి కుటుంబార్థమస్తు ధనమస్తు ధాన్యమస్తు ఆయురస్తు ఆరోగ్యమస్తు పుత్రపౌత్ర వృత్త్యార్థమస్తు శతా సంవత్సర గృహలక్ష్మి ధనలక్ష్మి ధాన్యలక్ష్మి సౌభాగ్యలక్ష్మి ప్రసాద సిద్ధ్యార్థమస్తు మహా దుష్ట దోష దుస్వప్న దోష పీడోపసార శాంత్యార్థమస్తు. అపవిత్ర పవిత్రోవా నా తల మీద అక్షరం వేసుకోండి. అపవిత్ర పవిత్రోవా సర్వాంగస్తగతో వస్వరేత్ పునర్కాక్షం సా బహ్యాణమంతరా సూచి. ఓం నమో భగవతే మహారుద్రాయ మహా పార్వతీ నమ గౌరీ నమ అలంకారణార్థమస్తు.
గురోర్ బ్రహ్మ, మనకు గురువు చెప్పినటువంటి వారిని మనం చిన్నప్పుడు చదువు నేర్చుకున్న వారిని మన మనసులో ధ్యానం చేసుకోండి. గురోర్ బ్రహ్మ గురోర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురుభ్యో నమో నమః. మన్మదా శ్రీ జగన్నాథో మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురుభ్యో నమో నమః. ఓం దేవాచ.
దర్శనం వేసింది.
రెండు అక్షరాలు తీసుకోండి, వాసన చూడండి, మంచిగా వాసన చూడండి తల్లి. కుడి తొడ పై నుంచి వెనక వేసుకోండి. కుడి తొడ, మీ తొడ, కుడి తొడ అంటే కుడి, గిట్ల గిట్ల కిందికే వేసుకోవాలి, కిందికే ఆ చెయ్యి కిందికే మలగల, గిట్ల మలగ, గిట్ల గట్ల కాదు, గిట్ల గిట్ల మలగల.
లేదు గిట్లా.
భవంతు లక్ష్మీనారాయణ హాభ్యం నమః. మళ్ళీ తీసుకోండి తల్లి. అపవిత్ర పవిత్రో సర్వావస్థగతోపి వా అసమరేత్పునరిక అక్షం సా బహ్యాన్ మంత్ర చూసి మళ్ళీ వాసన చూడండి తల్లి. మీ నెత్తి శిరస్సు కొంటకుంటే వెనకకి వేసుకోండి. ఓం తర్వాత మళ్ళా చెంబులో ఈ చేయి ముంచండి, ఈ చేయికి రాసుకోండి మంచిగా. దానికి కొంచెం గంధం పూసుకోండి తల్లి. గంధం పూసుకొని నిండారు పూసుకోవాలి గంధం. మళ్ళీ వస్తే మనం ఫోన్ చేస్తే వస్తుంది, గంధానికి ఏం బాధలేదు తల్లి. ఆ రెండు జ్యోతులు చూపెట్టుకోండి తల్లి. రెండు జ్యోతులు చూపెట్టుకొని ఓం మహాదేవి మంగళ దేవతాభ్యో నమో నమః.
అంతేనా? అరచేతులు అంటారు అరచేతులు అంటలేదు.
ఓం ఇట్లా ఇట్లా చూసినావా, ఇట్లా మన శరీరం అంతా ఇట్లా రాసుకోండి. ఇప్పుడు దాంతో ఏమైంది అంటే ఆ భగవంతు ఆ అమ్మవారికి మనము ఇప్పుడు ఉన్నటువంటి ఈ చేతులలో ఉన్నటువంటి ఆ దుష్ట శక్తులను మనం మహామంత్రమైనటువంటి వాటితోటి అటు ఒకదాన్ని ఈ వైపు పారదోలుకున్నాం, ఒకదాన్ని ఆ వైపు పారదోలుకున్నాం.
నేను నిండారనే పూసుకోవాలన్నా.
మిగిలిన దాన్ని ఏం చేసుకున్నాం, మన దగ్గర ఉంచుకున్నాం. కాబట్టి దాంతో మనము ఒక రెండు పూలు అక్షరాలు తీసుకోండి, రెండు పూలు రెండు అక్షరాలు తీసుకోండి, గౌరీదేవికి వేయండి.
ఇట్లా కూర్చోండి.
మళ్ళీ రెండు పూలు అక్షరాలు తీసుకోండి. ఆ కలిసి ముంగట వేయండి, దాని మీద కాదు, ఆ గౌరమ్మ ముంగట ఒకటి, అమ్మవారి ముంగట ఇక్కడ వేసుకుని తల్లి. ఓం శుభే శోభనమూర్తాద్య బ్రహ్మణ ప్రార్థే కశ్యప బ్రహ్మకల్పే వాయువస్తమానవంతరే కలియుగే ప్రథమ పాదిజంబుదీపే భరతవర్ష భరతఖండే మేరో దక్ష దిగ్భాగే ఈశాన్య ప్రదేశ కృష్ణా గోదావరి మధ్య దేశే దాంపూర్గామే శ్రీ గణాత్మది దేవస్థానే హరిహర సన్నిధి ఆస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానే శ్రీ విశ్వవాసనామ సంవత్సరే ఓం దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపద మాసే బహుళపక్షే శుభయోగేవం గుణ విశేష విశిష్టాయాం శ్రీమన్ గోత్రభోష.
చిన్న చిన్న కాల్పులు ఉంటాయి. మందార పువ్వు ఉన్నది.
అవ ఈ వైపు నుంచి అడుక్కుంటా చెప్ప చెప్ప గోత్రం చెప్పండి.
ఉన్నది. ఇగో
యజమానస్యాది గోత్రభోష సత్యావుల గోత్రభోష శల్క శల్కల శల్కల గట్టయ నామధేశ చదరవ పత్ని రాజేశ్వర
ఇంత బెటరా. అరే గట్టయ్య. శంకర గట్ట.
ఈ టవల్ ఇది వేసుకో.
నామధేశ నరేష్ నామధేశ రమ్య నామధేశ కుటుంబ పరివారార్థం మహాలక్ష్మి పుణ్య ఫల సిద్ధ్యార్థమస్తు శీఘ్రమేవ కళ్యాణ లక్ష్మీ దేవతాభినమ కళ్యాణమస్తు.
వేసుకోలేదా? మెడకేసుకో. అలా అట్లా వేసుకున్నా, ఇట్లా ఇట్లా వేసుకోవాలి.
ధనలక్ష్మి ధాన్యలక్ష్మి సౌభాగ్యలక్ష్మి కుటుంబార్థమస్తు. శత సంవత్సర దీర్ఘాయురస్తు. మీ చెప్ప తల్లి.
బాయిల గోత్రం.
పాయిల గోత్ర యజమానస్యాది
శ్రీనివాస్.
తెలుసు.
చేగొండ శ్రీనివాస నామధేశ శ్రీనివాస సధర్మా పత్ని రాయలక్ష్మీనామధేశ పుత్రిక పుత్ర నామ నామధేశ మహర్షి నామధేశ సార్షి నామధేశ కుటుంబ పరివార సమేతార్థం గృహంతో మహాపుణ్యఫలం ధనఫలం ధాన్యఫలం ధనలక్ష్మి ధాన్య సౌభాగ్యలక్ష్మి దేవత సంతానలక్ష్మి దేవతా వినమ అష్టంశ వృద్ధ్యార్థమస్తు శత సంవత్సర గోదాన భూదాన ఫల అన్నదాన ఫల సిద్ధ్యార్థమస్తు.
నీకు తెలుసా? నీకు తెలుసా అత్తయ్య? నీకు తెలుసా? ఏంటి? బ్రహ్మ ఋషి.
మీ గోత్రం మేకలుల్లా బొద్దుల గోత్ర భవిష్య యజమానస్యాది మేకల
శ్రావణ్ శ్రావణ్.
చెప్పు. కుమరయ నామధేశ్య కుమరయ సధర్మ పత్ని
పద్మ.
పద్మ.
పద్మనామధేశ్య శ్రావణ్ కుమార్ నామధేశ్య చైతన్య నామధేశ్య
తేజస్.
తేజశ్రీ. నీ మైకు లేదా? తేజశ్రీ నామధేశ్య మోక్ష మోక్ష నామధేశ్య కుటుంబ పరివార సమేతార్థం మహాలక్ష్మి పుణ్య దినార్థమస్తు కుంకుమ పూజార్థమస్తు గృహంతు ధనమస్తు ధాన్యమస్తు సౌభాగ్యమస్తు సంతానమస్తు శీఘ్రమేవ అష్టౌష వృద్ధ్యార్థమస్తు గోదాన ఫల సిద్ధిరస్తు. అవ మీ మన గోత్రం బ్రహ్మ ఋషి విశ్వామిత్ర గోత్ర భవిష్య యజమానస్యాది కందుగుల రాయలింగ నామధేశ్య చంద్రమపత్ని లక్ష్మీనామధేశ్య ప్రథమ కుమార నామ నామధేశ్య మహేంద్ర నామధేశ్య పావన్ నామధేశ్య సిద్ధ
బ్రహ్మశ్రీ విశ్వామిత్ర. మహేందర్. పావని. స్నిగ్ధ. స్నిగ్ధ.
స్నిగ్ధ. స్నిగ్ధ.
సిగ్న సిగ్న ఇంగ్లీష్ పేర్లు ఎందుకు పెడతారా?
స్నిగ్ధ.
సిగ్న నామధేశ్య
మనోహర్.
మనోహర్ నామధేశ్య వరలక్ష్మి నామధేశ్య రామి నామధేశ్య
వరలక్ష్మి. శాన్వి.
ఇక మీ అన్నకు బొట్టు పెట్టి రావా?
ఆద్విక్.
ఆర్విన్ ఆర్ది నామధేశ్య ఇంకా శ్రీనివాస నామధేశ్య వైశ్య నామధేశ్య శశిధర శశిధర్ నామధేశ్య కుటుంబార్థం శ్రీ మహాపుణ్యఫల దీర్ఘారతు కుంకుమలక్ష్మి దేవతా గౌరిమా గణాధ దేవతాభ్య గృహంతో మహాలక్ష్మి పుణ్యఫల దీర్ఘాయరస్తు సదా సముద్ర దీర్ఘాయరస్తు గోదాన భూదాన అన్నదాన వస్త్రదాన ఫలసిద్ధ్యార్థమస్తు గృహలక్ష్మి ధనలక్ష్మి
ఆద్విక్. శ్రీనివాస్. వర్ష. శశిధర్.
వా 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 వా.
సౌభాగ్యలక్ష్మి సంతానలక్ష్మి ప్రాప్త్యార్థమస్తు. శిరస నమస్కారం సమర్పయామి.
ఏంది సారు?
ఇంకో గోత్రం అబ్బా
సారు.
బ్రహ్మర్షి విశ్వామిత్ర.
ఇటు ఈ లైన్ వస్తుందేనా?
మేము ఆడియన్స్. ఆడియన్స్.
బ్రహ్మ ఋషి విశ్వామిత్ర గోత్ర యజమానస్యాది కందుగుల రాయల.